కాలేజీ బంద్ చేసింది.
rojagopivlogs.
అలా
ఇగో ఈ దయానికి వేయండి,
ఇక్కడైతే రోడ్, ఇక్కడ మా బజార్కి రోడ్డు వేస్తున్నారు.
మళ్ళీ ఫోటో తీస్తా.
ఇక్కడ దయానికి ఓట్లు వేయండి.
ఈ దయానికి ఓట్లు వేయండి.
లైకులు కొట్టండి.
ఇక్కడ మా బజార్లో రోడ్డు వేస్తున్నారు. ఇక్కడ ఇదే వీడియో తీస్తున్నా అనమాట.
ఇదంటే నువ్వు కూడా అదే అన్నావు.
కుక్కలు ఎక్కడ లేవు, వీటిని పట్టుకోగలరని
నిజంగా ఈ బజార్లో చాలా కుక్కలు ఉన్నాయి. ఎన్ని కుక్కలు అంటే ఆ బెంచ్ల మీద కూడా కూర్చుంటాయి రోజు రోజు.
పిల్లలు బడికి పోవాలంటే
ఆ బెంచ్
అవి కూర్చున్నా కూడా
అవి మార్నింగ్ ఈవినింగ్ వీళ్ళు.
కుక్కలు మనుషులు పడతారు,
ఆ బెంచ్ల మీద కుక్కలు
బక్కజానేది.
మార్నింగ్
కుక్కలు పడతారు ఆ బెంచ్ల మీద, మనుషులు పడతారు అని చెప్పు.
ఏమో కుక్కలు, ఈవినింగ్ ఏమో మేము కూర్చుంటాం.
ఇగో మా పరిణయ వచ్చింది, మా పరిణయ.
మనుషులు
ఫేమస్ అయిపోతుంది.
ఇగో.
ఫేమస్ ఫేమస్. Hi friends.
దగ్గర ఉండి రోడ్డు వేపిస్తా, దగ్గర ఉండి రోడ్డు వేపిస్తాను వీళ్ళిద్దరు కలిసి.
ఉన్నావా?
నువ్వు వండి.
సందానా? అది మా ఆయనే సందరాజు.
బాబా గుడిదా?
ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్.
అమ్మమ్మ అటు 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 ఫోన్కి హాయ్ చెప్పండి. హాయ్
ఎన్నడు గురుపన్ను
10వ తారీఖు మా షాప్ పక్కనే గుడి.
రాయ్.
ఎక్కడ పెడతావా?
బావా మాట్లాడాడు, మాట్లాడు బామ్మ.
సందా అంట ఎట్లా ఎంత రాస్తావు? రాయి.
షాప్ దగ్గర రాస్తాను నేను.
ఆ బండ తీయాలా?
బంగారు షాపు ఎక్కడ? ఓ ఇక్కడ.
హాయ్ ఇందా హాయ్ చెప్పినావు నువ్వు?
మళ్ళీ చెప్పు.
నాకు చెప్పాలంట. ఫేమస్ అయిపోయాను
అది
<laughs>
రేవతి వతను హాయ్ చెప్పు. ఓ రేవతి హాయ్ చెప్పు. ఏ హాయ్ అను. అది చూడు, అది చూడు.
నా దగ్గరకు వచ్చి హాయ్ చెప్తా.
ఇదో అమ్మా.
ఇగో ఈ బజారు మొత్తానికి వీళ్ళే లీడర్లు.
ఎవరు రోజా కాదేవా?
ఈ బజార్కి లీడరు,
ఈ అమ్మాయి ఎవరో మా ఊరు వచ్చింది, మరి మాట్లాడుతుంది.
ఇగో ఈ బజారుకి లీడర్ అనమాట, కార్పొరేటరు.
కాబోయే వార్డు లీడరు.
ఏ మా బజారు వచ్చిన నువ్వు
ఈ బజార్కి మేము లేదు.
కాదు, ఈ బజారు లీడర్ రోజా.
కాదు. ఈ బజార్
ఈ బజార్కి నేను పెట్టిద్దా?
ఈ బజార్కి కాబోయే కార్పొరేటరు.
కార్పొరేటర్ దగ్గరుండి రోడ్డు వేపిస్తున్నారు అనమాట రేవతి మేడం గారు.
ఇగో దగ్గరుండి రోడ్డు వేపిస్తున్నారు.
అమ్మ,
చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ ఉన్న
రేవతి
రేవతి మేడం గారు
జనాలంతా.
ఇక అదే పెట్టిగా.
దగ్గరుండి వేపిస్తున్నారు రోడ్డు. ఇంటికి పోతావా?
రమేష్ బాబాయ్ ఇచ్చిందా? నేను ఆయన కూడా చూపిస్తుండు.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. మా రోజా వీడియోస్ అన్ని బాగా చూడండి అని చెప్పు.
హాయ్, మా రోజా వీడియోస్ బాగా చూడాలి, పబ్లిసిటీ ఎక్కువ చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి. మా రోజా వీడియోలు బాగా చూడండి, బాగుంటాయి, బాగుండవు సబ్స్క్రైబ్ చేయండి.
మంచిగా ఉంటాయా బాగోవా? అది ఎంత కోతిలా చెప్తున్నా చూడండి.
వంకాయ చేస్తాను.
ఇంకేంది ఇంకేంది, ఏం కూర చేసినావు?
కోతి అంటే మంకీ.
కూర ఏం కూర ఎలా గోరింటాకు
ఏం బొవ్వా
ఏందా?
పోలీస్ అంటే ఇవాళ రోజు రాని రాని వాళ్ళు
పైన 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 జరుగు జరుగు.
జరగండి అమ్మమ్మ, అది వస్తుంది, జరగండి.
వాళ్ళు వస్తారు. రాసేవాళ్ళు నిన్న కాకేటి
తిరుపతి ఫేమస్ అయిపోతుంది. ఫేమస్ చేయాలంట రేవతి రేవతి ఫేమస్
ఫేమస్
ఏ రోజా లక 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 చంద్రముఖి.
చేయాలి.
ఏడి మాకు ఆయనే.
అవి చిట్టి వెళ్తుంది.
ఆగండి ఆగండి ఆగండి, ఆగండి. రమేష్ బాబాయ్.
కాబోయే కార్పొరేటర్ లీడర్ గారి బిడ్డ,
రాబోయే
వంకాయ బాయ్.
కార్పొరేటర్ బిడ్డ
బిడ్డ
రోజా గారు మాత్రం ఏం చేయాలి?
రోజా
రోజా గారు మాత్రం ఏం చేయాలంట?
వానజాడతో
రోజా గారికి ఓటేయమని ఇంక నయం.
రోజా గారు వీడియోస్ బాగుంటాయి.
రోజాకి లైక్ చేయాలి, షేర్ చేయాలి.
లైక్ చేయాలి.
రోజాకి లైక్ చేయాలి. రోజాకి లైక్ కాదు, రోజా వీడియోస్కి.
వీడియోస్కి లైక్.
ఇవాళ ఎవరు చెప్పాక అందుకే రేవతి చెప్పా.
నేను నేర్పిస్తున్నా. ఇన్ని రోజులు ఏం నేర్చుకున్నాను? నా పక్కన నా వీడియోలలో ఉండి
నువ్వేం చెప్తున్నావు మరి? నువ్వు ఏడ చెప్తున్నావు?
నువ్వేం నేర్పినావు అంటది మళ్ళీ అదే.
మా అన్నయ్య చూడు, అసలు మా అన్నయ్య చూడు, ఏం చెప్పకపోయినా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తాడు.
ఏయ్ మరి మీ అన్నయ్య లేస్తుంది, నువ్వు లేస్తేనే నాకు వస్తుంది, నువ్వు నేర్చుకో మరి. అమ్మ చదివి రమేష్ మామయ్య కాడికి పో, అడిగిపో గోపి రోడ్డు పోసేది.
రోజా వచ్చినాక రోడ్డు
వాళ్ళేనా?
చూసారు కదా, మా గల్లీ బ్యాచ్ మామూలుగా ఉండదండి. ఇంకా మేము ఇలాగే సరదాగా ఉంటాం అనమాట. సో ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్టయితే ఇక్కడ రోడ్డు సీసీ రోడ్డు వేస్తున్నారని చెప్పాను కదా మా ఏరియాలో. ఇక్కడ మొత్తం మట్టి రోడ్డు అనమాట. ఇంతకు ముందు కూడా ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళైతే ఈ వార్డు కౌన్సిలర్ సంబంధించిన మనుషులు అనమాట. వాళ్ళు ఇక్కడ రోడ్డు పని చేపిస్తున్నారు. పోయినసారి వచ్చిన ఏరు వల్ల అయితే చాలా డ్యామేజ్ అయిపోయింది మొత్తం అంతా, చాలా అంటే చాలా నష్టం జరిగింది. ఇంకా వర్షానికి ఏంటంటే ఇలా మొత్తం బురద బురదగా ఉంది ఇలా మట్టి రోడ్డు అయితే. ఇప్పుడు సీసీ రోడ్డు కాబట్టి చాలా బాగుంటుంది. ఇదైతే పని అయితే స్టార్ట్ అయింది అనమాట.
పెద్ద చెప్పు,
పెద్ద చెప్పండి.
నోరు లేదా? తింటలేదా?
ఏం కాదు కొంచెం పెద్ద చెప్పు.
అసలే కార్పొరేటర్ తెచ్చే నోరుంది, నీకు లేదు.
<laughs>
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ చేయండి, గుర్తుపెట్టుకోండి.
సర్ప్రైజ్.
Subscribe to rojagopivlogs.
Videos ఎట్లుంటే
గట్టిగా చెప్పాలి.
అందరూ వీడియో.
Videos చాలా బాగుంటాయి, ఇంట్రెస్టింగ్, ఫన్నీ అండ్ బాగుంటాయి. అందరూ చూడండి, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది మెయిన్లీ.
ఎంటర్టైన్మెంట్
మేమంతా ఈ బజార్ అంతా మాకంతా సపోర్ట్ చేసేవాళ్ళే, చాలా సపోర్ట్ చేస్తారు మా వాళ్ళు.
రోజా వచ్చినాకనే రోడ్డు పోపిస్తుంది.
ప్రతి ఒక్క వీడియోలో ఉంటారు. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి అన్నమాట.
మంచి మంచి కంటెంట్ వీడియోస్ వస్తాయి, అందరూ చూడండి.
ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తారా లేరా మీరందరూ మాట ఇవ్వండి. ఇక్కడ
చేస్తాం
చేస్తాం, మంచి మంచి వీడియోలు
ఇంకా మంచి మంచి వీడియోస్ చూసుకోరు. రేవతి అక్క కూడా చెప్తుంది,
చేస్తాం, మంచి
చేస్తాం.
మామూలుగా ఉండదు.
మంచి చేస్తాం, పిచ్చి పిచ్చి చేస్తాం.
అయ్యా ఈరోజు పెట్టిన వీడియో అయితే బాగుందా లేదో తెలియదు, ఫుల్ ఫన్నీగా ఉందన్నమాట.
ఫన్నీ
చూసారా?
బాగుంది
చూసా.
బాగుందా?
బాగుంది. నన్ను పిచ్చిదాన్ని అనమాకండి ఫ్రెండ్స్, మంచిదాన్నే.
అట్లాంటి వీడియోస్ ఇంకా ఫన్నీ ఫన్నీ వీడియోస్ వస్తూ ఉంటాయి. మన గ్రూప్ పేరు చెప్పు, మన గ్రూప్ పేరు చెప్పు,
మనకు
Crazy crazy
Crazy neighbours,
నువ్వు
neighbours,
crazy never.
చెప్పు.
నాకు రాదు.
చెప్పు.
crazy
crazy
KG కాదు, క్రేజీ.
crazy
crazy
crazy.
నువ్వు చెప్పు.
క్రేజీ
వా సూపర్. చిటికలు
చిటికలు ఎందుకు మంచిగా చెప్తే?
crazy neighbours.
నీకన్నా మంచిగా చెప్పింది నువ్వు. కాంపిటీషన్ చూసుకు నేర్చుకోమరే.
ఓకే,
క్రేజీ అని ఎప్పుడైనా
క్రేజీ రోజా సబ్స్క్రైబ్ చేయండి.
వద్దు, నాకు కాంపిటీషన్ లేదు. రేవతి చెప్పినా నేను చెప్పినా ఒకటే, మీ ఇద్దరం
ఒకటే
రాంబాబు పెట్టాను.
ఒకటే, ఒకటే
ఇద్దరు best friends.
రాంబాబు ఇరా, రాంబాబుని కూడా
మాట ఒకటే బాట.
అవునా?
ఇంటర్వ్యూ చేద్దాం.
బెస్ట్ ఫ్రెండ్సా?
ఓయ్ ఇరా ఇరా,
రాంబాబు ఓ అసలు ఆయన పిలవ మరి ఈ బజార్కి ఆయనే అన్నాడుగా.
ఆ.
కాదు ఇరా, మళ్ళీ పోదురా.
Corporator husband.
ఓయ్ ఇక రావాయా,
రానే రానే రా రా.
వస్తానే రా.
మిమ్మల్ని కార్పొరేటర్లు వేర్లు చేద్దాం వస్తుంటే.
నువ్వు ఉన్నట్టుగా నీకు
ఇలాంటి పెళ్లి చూపులు నీకు ఏమన్నా పెళ్లి చూపులు రమ్మని పిలుస్తున్నావు కదా.
నువ్వు ఉండగా మళ్ళీ పెళ్లి చూపులు కూడా అయింది. అంకుల్ ఏమంటుందో తెలుసా నీకు? పెళ్లి చూపులా లేకపోతే నా పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కొడుకు అంటారు.
ఆ.
ప్రతి పిలుస్తున్నావుగా, రాయా రాయా.
కాబోయే కార్పొరేటర్ గారి హస్బెండ్ ఇతను
ఆ.
ఓ ఎంకగా ఉన్నాయి గేలే.
రాంబాబు. వాడుతుంది
Secret parachute oil, చిక్
అదొకటేనా?
కాదు కాదు,
shampoo,
శిక్ష అవ్వండి.
ఏమి ఏమి సరుపు ఆ షాంపూ
10 రూపాయి షాంపూ.
కాదు,
సరుపు అంటుంది.
మరి ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందక్క?
గోకే వారికి గోకే సబ్బు
మాదా
ఆ.
కాదు అంకుల్ ఏదో కాంబినేషన్ చూడు,
2013లో వచ్చినాం.
2013 నుండి ఇప్పుడు వేస్తున్నారు రోడ్డు. ఇన్ని రోజులు వీళ్ళు ఇన్ని బాధలు పడ్డారు పాపం ఇక్కడ.
అంకుల్ ఏదో కాంబినేషన్ గోకే వారి గోకే
2013లో.
రోజా పెట్టింది, రోడ్డు అయిపోతుంది.
సబ్బు అంట. ఏంటి అంకుల్ ఒకసారి చెప్పండి మళ్ళీ.
గోకే వారి గోకే సబ్బే అన్నాడు.
జుట్టు కారణం ఏంటంటే ఓకే వారి గోకే సబ్బు, ధర తక్కువ ధర ఎక్కువ.
ధర ఎక్కువ. మా సిట్టి జడ మాత్రం పెరిగింది,
త్వరగా ఎక్కువ.
చాలా
మాకు ఊడిపోయింది.
ఆ రెండు వేలకి ఆపోజిట్.
రోడ్డు ఎప్పటి ఇది
2013 నుంచి
వారు నాయన ఇక్కడ 15 సంవత్సరాల కల్లా
15 సంవత్సరాల కళ ఇవాళ నెరవేరబోతుంది.
అన్నయ్య చెప్తున్నా, అన్నయ్య చెప్తున్నా.
ఇక రోడ్డు ఇక
ఎన్ని సంవత్సరాల నుంచి అన్నయ్య?
15 సంవత్సరాల కళ ఇవాళ నెరవేరబోతుంది రోడ్డు పోస్తున్న సందర్భంగా.
వానలకి మునిగిపోయి
35వ డివిజన్
కాదు, రోజా యూట్యూబ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
బురదయ్యి, వానలకి
రోజా యూట్యూబ్లో
అయిపోయింది.
బురద అయ్యి ఇందులోనే పడిపోయి లేచి
నీకు ఎన్నిసార్లు చెప్తాను, నువ్వుగా సెట్ చేస్తావు, వాళ్ళు కూడా చేస్తారు.
వద్దులే, లైక్ వద్దుగా. రోజా యూట్యూబ్ ఛానల్లో రోడ్డు గురించి ఈరోజు
అగో ఆ బండి వస్తుంది, ఆ బండి ఎలా వస్తుందో అంతకంటే దారుణమైన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ రోడ్డు వేసేసి
ఎవరైతే వేపిస్తున్నారని గొప్ప అదంటే.
నువ్వు కుర్చీ ఆటలో గెలిచినావు మొన్న వినాయక పండుగ రోజు. నీకు
రోడ్డు అందరు రోడ్డు వేస్తున్న ఆనందంలో చాలా హ్యాపీగా ఉన్నారు ఇక్కడ.
ఇప్పుడు రోడ్డే మా బజార్కి రోడ్డు వేసే సందర్భంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా థమ్స్అప్ ఇవ్వగలరు, థమ్స్అప్ పార్టీ ఇవ్వగలరు.
అది పెట్టు, అది పెట్టు.
నువ్వే ఇయ్యాలి అసలుకి. నువ్వు కానీ
మమతా మేడం ఇవ్వాలి.
బజారుకి వచ్చినందుకు
లైక్లు ఎక్కువ వస్తున్నాయి, నువ్వే ఇయ్యాలి మాకు పార్టీ.
రేపు మళ్ళీ ఆదివారం థమ్స్అప్, ఓన్లీ వీక్ వారానికి ఒక రోజు,
ఆదివారం ఇప్పిస్తా. రేపు రేపు రేపు
నా కొడుకు పోయాక ఇప్పిస్తావా?
వారానికి
మళ్ళీ వచ్చి నాకు కూడా పోతుంది.
ఇగో వస్తూనే ఉంటాడు, పోతూనే ఉంటాడు హాస్టల్కి.
ఒక 20 రూపాయలు నీ కొడుకు మంది ఫోన్ పే చేస్తే ఆడ.
పిల్లగాళ్ళు ఏంది?
సో ఇంతకు ముందు అయితే మామూలుగా మట్టి అంతా పోసేసి రోడ్డు మామూలుగా ఇలా మట్టితో చూపించాను కదా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇక్కడ ఇంకా పెద్ద ట్రక్ వచ్చింది అనమాట. కంకర కుప్పలన్నీ పోసేసింది. ఇంకా ట్రక్ తోటి మొత్తం ఈ కంకర కుప్పలన్నీ ఇలా మొత్తం రోడ్డు అంతా సదునుగా చేసేస్తారనమాట. రోడ్ రోలర్ వచ్చేస్తుంది కదా, దాంతో చేస్తారనమాట. సో ఇప్పుడైతే నేను వీడియో ఈ రోడ్డు స్టార్టింగ్ పెడుతున్నాను అనమాట. రోడ్డు మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత పూర్తి అయిపోయే ప్రాసెస్ కూడా నేను వీడియో మధ్యలో మధ్యలో నేను పెడుతూనే ఉంటాను. ఇది 2013లో శాంక్షన్ అయిందంట రోడ్డు. సో ఇప్పుడు వస్తుందనేసి చాలా హ్యాపీగా ఉన్నారనమాట మా బజార్లు వీధిలో వాళ్ళంతా. సో అందుకే నేనైతే వీడియో పెడుతున్నాను అనమాట. ఇలా బజార్లలో సీసీ రోడ్డు వేస్తే భలే ఉంటుంది నడవడానికి దేనికైనా. అదే మట్టి రోడ్డు అయితే వర్షాకాలం వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తది. మొత్తం బురద బురదగా మొత్తం ఎక్కడ చూసినా నీళ్లు ఆగటం, అందులో దోమలు తయారయ్యే మలేరియా, డెంగ్యూ అలాంటివి వస్తూ ఉంటాయి. సీసీ రోడ్డు అయితే నడవడానికైనా ఎక్కడ నీళ్ళు ఆగవు, చాలా బాగుంటుంది అనమాట. సో వాళ్ళు 2013 నుంచి చూస్తున్నారంట. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే కల నెరవేరుతుంది అని చెప్పేసి ఇక్కడ అన్నయ్య వాళ్ళందరూ అంటున్నారు.
అందరం చాలా సరదాగా ఉంటాం.
రోజా వాళ్ళ పెద్ద
వీడియోస్ కూడా నేను పెట్టాను కదా, క్రేజీ నైబర్స్ అని గ్రూప్. ఈరోజు అప్లోడ్ చేసిన వీడియో ఉంది కదా, ఆ వీడియో మేము అందరం సండే రోజు చాలా ఎంజాయ్ చేసాం అనమాట. మా వీధిలో ఉన్న వాళ్ళంతా ఒకే వీధిలో ఉంటాం, కానీ అందరూ సొంత వాళ్ళలాగా ఉంటాం అనమాట. అట్లా అసలు అట్లా ఎవరు ఉండరు కూడా నాకు తెలిసి. పల్లెటూరులో అట్లా ఎక్కువ అందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం అట్లా ఉంటుంది. కానీ ఇక్కడ మేము కూడా అసలు అంతే ఉంటాం.
మా రోజా ఆంటీ పెద్ద కూతురు.
రోజా ఆంటీ.
కోతి కోతి పనులు బాగా చేస్తుంది.
నువ్వే అన్నావు.
రోజా ఆంటీ.
ఓకే, ఇదే అనమాట వీడియో. అందరూ బాగా చెప్పండి. వీడియో చూడండి, వీడియో మొత్తం పూర్తిగా చూడండి అని చెప్పండి.
ఓకే, పూర్తి చూడండి.
వీడియో పూర్తిగా చూసి లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి, షేర్ చేయండి వీడియోని.
చెప్పరా అదే.
ఏం చూడాలి? వీడియోని.
ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూడండి అంటే ఏం చూస్తారు?
ఈ రోడ్డు అయిపోయాక పూర్తిగా చూడండి.
ఈ రోడ్డు అయిపోయా పూర్తి తీసి చూపిస్తాం.
ఈ రోడ్డు మొత్తం అయిపోయాక కూడా మళ్ళీ నేను వీడియో తీసి పెడతాను. ఓకే, బాయ్ చెప్పండి. Bye friends.
Bye friends, bye friends.
Samosa video చూడండి.